ఈ సభాసదులలో విద్వద్ భ్రమర శోభితమైనటువంటి ఈ సభలో కాలచక్రం గురించి మనం తెలుసుకోవాలి. యుగా యుగాల అంతం వరకు కూడా జ్యోతిష్ శాస్త్రం నిలిచి శాశ్వతంగా ఉండబడేటువంటి ఒక మహోన్నతమైనటువంటి శాస్త్రం.
క్రోధియను పేరు కలిగినం, క్రోధియను పేరు. మన పక్కనున్నవాడు మనకే ముసలం పుట్టించే పరిస్థితి ఏర్పడుతుంది క్రోధి అనే సంవత్సరంలో. అందుకోసం ఎవరిని నమ్మడానికి వీల్లేదయా అంటాడనమాట. పాపకృత్యములు ఆచరించడానికి, అన్యోన్య కలహములు కలిగించడానికి ఈ సేనాధిపతిగా ఉన్నటువంటి ఒక శని ప్రవర్తిస్తూ ఉంటాడు. సస్యాధిపతి కుజుడు. ఈ సస్యాధిపతి కుజుడైనందువల్ల ఎర్రని ధాన్యములు, ఎర్రని పంటలు, ఎర్రని భూములు ఫలిస్తాయి. మెట్ట ధాన్యములు, మెట్ట భూములు ఫలిస్తాయి. మాగాని పంటలు మధ్య ఫలాన్నిస్తాయి. ధాన్యాధిపతి చంద్రుడైనందున కొంతవరకు గోవులు క్షీరప్రదులవుతాయి. అర్ఘాధిపతి శని, అర్ఘాధిపతి శని అయినందున నల్ల ధాన్యములు, నల్లని భూములు, నల్లని పంటలు బాగా ఫలిస్తాయి. మేఘాధిపతి శని అయినందున మేఘం ఎప్పుడు చూసినప్పటికీ కూడా నీలవర్ణం కలిగి ఎక్కడే వర్షం పడుతుందా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఆ నీలవర్ణ ఛాయతో ఉన్నటువంటి యొక్క మేఘాన్యములు బాగా ఫలిస్తాయి. సస్ రసాధిపతి గురుడైనందున వృక్షములు, ఫలపుష్పజాతులు, బంగారము, వెండి లాంటి వస్తువులన్నీ కూడా ధరలు బాగా పెరుగుతాయి. నీరసాధిపతి కుజుడైనందున రక్త వస్తువులకి ధర అసమృద్ధిగా ఉంటుంది. పశువులను పాలించేవాడు యముడు. పశువులను పాలించేవాడు యముడైనందున, మాన సంరక్షకుడు బలరాముడైనందున పాడి పంటలు ఉన్నప్పటికీ కూడా సమస్త ప్రాణికోటి క్షేమారోగ్యములు కలిగి మధ్యమంగా ఉంటాయి. ఈ సంవత్సరం లక్ష్మీ నరసింహస్వామికి మొదట చూడాలి. ఆయన పెరుమల్ కదా, మన నాయకుడు ఆయన కదా. ఆయనకి చూసినప్పుడు రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు.
బంగారు గోపురం కట్టుకుంటాడు ఈసారి స్వామి, అందుకోసమే ఖర్చు ఎదురుగుండా ఉంది.
రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు. ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది అంటే ఆయన మన చేత ఏదో పెద్ద పనులు చేయిస్తూ ఉంటాడు. ఒకరు మంచి అంటే ఐదుగురు చెడు అంటారు. ఇకపోతే అమ్మవారికి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు, ఆరు పూజ్యం ఆరు అవమానం. ఈయన సంపాదించి మొదట ఆవిడకిస్తే ఆవిడ దాచిపెట్టి ఖర్చు పెట్టకుండా జాగ్రత్త చేసి ఇస్తుంది. అందువల్ల లక్ష్మీ నరసింహస్వామికి సంపద బాగా వస్తుంది.
మేషరాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, నాలుగు పూజ్యం, మూడు అవమానం. ఈ రాశి వారికి వారికి రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఇద్దరు పూజ్యం, ఇద్దరు అవమానం. అమ్మవారు మధ్యస్థంగా అటు కాకుండా ఇటు కాకుండా ఎవరిని నొప్పించకుండా తను సమన్యాయం పాటిస్తూ ఉంటుందన్నమాట. మేషరాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, నాలుగు పూజ్యం, మూడు అవమానం. ఈ రాశి వారికి కొంత అనుకూలమైన వాతావరణం చాలా ఉంటుంది. మే రెండో తేదీ నుండి చాలా అనుకూలమైన వాతావరణం కలిగి చక్కటి లాభాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి రెండు ఆదాయం, ఎనిమిది వ్యయం, ఏడు పూజ్యం, మూడు అవమానం. వీరు కొంత ఇబ్బందుల్ని కలగ చేసుకుంటారు. జాగ్రత్తగా సంచరించాల్సిన అవసరం ఉంటుంది. మిథున రాశి వారికి ఐదు ఆదాయం, ఐదు వ్యయం, మూడు పూజ్యం, ఆరు అవమానం. మిథున రాశి వారు కూడా కొంచెం జాగ్రత్తగా సంచరించాలి. ఆచితూచి మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. కర్కాటక రాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం, ఆరు పూజ్యం, ఆరు అవమానం. వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. అష్టమ శని అయినప్పటికీ కూడా ఏకాదశంలో బృహస్పతి ఉన్నాడు కనుక చాలా అద్భుత అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడతాయి. అలా అని దులపడానికి వీల్లేదు. అప్పుడప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. సింహరాశి వారికి రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం, రెండు పూజ్యం, రెండు అవమానం. ఈ సింహరాశి వారు కూడా ప్రతి విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు నడవాలి. కన్యారాశి ఐదు ఆదాయం, ఐదు వ్యయం, ఐదు పూజ్యం, రెండు అవమానం. ఆదాయం ఎనిమిది వ్యయం, ఒకటి పూజ్యం, ఐదు అవమానం. వీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు, పని చేసేటప్పుడు, మధ్యవర్తిత్వాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి. వృశ్చిక రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, నాలుగు పూజ్యం, ఐదు అవమానం. ఈ వృశ్చిక రాశి వారికి కొంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది, కానీ కొంత ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కనుక శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ధనుస్సు రాశి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం, ఏడు పూజ్యం, ఐదు అవమానం. ధనుస్సు రాశి వారికి ఇప్పుడు చాలా బాగుంది. ఒక నెల తర్వాత కొంచెం అనుకూలమైన వాతావరణం కనిపించదు. అప్పుడు కాస్త స్వామిని ఎక్కువగా ప్రార్థించాలి. మకర రాశి వారికి పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు వ్యయం, మూడు పూజ్యం, ఒకటి అవమానం. వీళ్ళకి అద్భుతమైనటువంటి మంచి యోగాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా శని మారకం లేదు కనుక పంచమ బృహస్పతి ఉన్నప్పటికీ కూడా కొంత ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. కుంభరాశి వారికి పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఆరు పూజ్యం, ఒకటి అవమానం. మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు, పని చేసేటప్పుడు, వ్యవహరించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీనరాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం, రెండు పూజ్యం, నాలుగు అవమానం.
ఈ వీరు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వీరికి సాడేసాత్ అంటారు. శని ప్రభావం వల్ల కొంత అనారోగ్య ఇబ్బందులు కలుగుతాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. మొత్తం ప్రపంచానికి ఆదాయం తొంభై ఆరు, ఖర్చు నూట ఎనిమిది. కనుక మొత్తం ప్రపంచం మీద చూస్తే ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ క్రోధి సంవత్సరంలో. క్రోధము అనే అజ్ఞాన రసాన్ని తొలగించి జ్ఞానరసాన్ని పెంచుకొని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా కృపా కటాక్ష వీక్షణములు పొందడానికి ప్రతినిత్యము విష్ణు సహస్రనామ పారాయణం కనుక ఈ సంవత్సరం చేసినట్టయితే, ఉదయము సాయంకాలం విష్ణు సహస్రనామ పారాయణం చేసినట్టయితే ఈ అజ్ఞానం అనేటువంటి ఒక క్రోధ రసంలో నుండి తొలగించి జ్ఞానరసాన్ని పొంది చక్కటి సకల సౌభాగ్యాలు పొందడానికి విష్ణు సహస్రనామం చాలా పనిచేస్తుంది. ఎలాంటి ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదు, శాంతులు చేయాల్సిన అవసరం లేకుండా చిన్న నామంతో శాంతి చేసుకోవచ్చు. చక్కటి మనకి దోషాన్ని నివారణ చేస్తూ తన కృపా కటాక్షాన్ని కలిగిస్తాడు. ఈ క్రోధినామ సంవత్సరంలో విష్ణు సహస్రనామ పారాయణం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది.